మీ మన్ననలు పొంది నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎలక్షన్కు మీ ముందు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అయితేనేమి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయితేనేమి, సిపిఎస్ రద్దు చేయడం అయితేనేమి, రైతుల రుణమాఫీ అయితేనేమి, ఇది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. నేషనల్ పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ. ఈ ఏవైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నారో ఇవి ఇచ్చిన హామీలు ఎటువంటి హామీలు కూడా వాళ్ళు ఫిల్అప్ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చారు, చేయలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చారు, చేయలేకపోయారు. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది ఏ హామీ అయినా కూడా ఫిల్అప్ చేయాలంటే. దానికని ఈ కర్నూలు ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు మేమందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా తరపు నుంచి మాకు ఒక అవకాశం ఇవ్వండి కాంగ్రెస్ పార్టీకి. రెండు వేల పంతొమ్మిదిలో డెఫినెట్గా మేము అభివృద్ధి, రెండు వేల ఇరవై నాలుగులో సారి ఒక అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించి మేము ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ మీ ముందుకు వస్తాం.
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ ఏ నినాదాలతో ప్రజల ముందుకు పోతుంది?
ఐదు వేల రూపాయలు ప్రతి అమ్మకి ఐదు వేల రూపాయలు నెలకు వేయబోతున్నాము. రై- రై- రైతు రుణమాఫీ చేయబోతున్నాము. వంట గ్యాస్ ధరలు తగ్గి తగ్గించబోతున్నాము. ఇవన్నీ హామీలు, ఆరు హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పిందో ఆ హామీలు నిలబెట్టుకోబోతున్నాము. రాయలసీమ నుంచి ప్రత్యేక ప్యాకేజ్ కూడా ఇవ్వబోతున్నాము. ఇవన్నీ అధిష్టానం చెప్పింది, ఇవే మేము ముందు పెడుతున్నాము. దయచేసి కర్నూలు ప్రజలకు ఇంకోసారి విన్నవించుకునేది ఏంటంటే, ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీ.